ఆంధ్రప్రదేశ్ ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి అంటే అధికార పార్టీ ఇంకా భయపడుతూనే ఉంది. ప్రత్యేకంగా గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్ కోసం అసెంబ్లీ సమావేశం జరిగింది. ఈ అసెంబ్లీ సమావేశంలో రైతులపై చర్చకు పట్టుబట్టింది వైసీపీ. ప్లకార్డులతో స్పీకర్ పోడియం చుట్టూ చుట్టి నినాదాలు చేసింది. రైతులకు స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేయాలని, రైతుల సమస్యలపై చర్చ జరపాలని వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేలు పట్టుబట్టారు. మొదట ఆర్థిక శాఖ మంత్రి యనమల రామకృష్ణుడితో సహా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, బీజేపీ ఎమ్మెల్యే మాట్లాడారు. Goods and service tax bill ఆమోదం తెలిపింది. దీని తర్వాత రైతులపై చర్చ జరపాలని ప్రతిపక్ష నాయకుడు పట్టుబట్టడంతో సభ మొదలైన గంటకే స్పీకర్ శివప్రసాద్ గారు నిరవధిక వాయిదా వేసేశారు. దీంతో వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు జగన్మోహన్ రెడ్డి గారికి భయపడే స్పీకర్ ఇలా నిరవధిక వాయిదా వేశారని అసెంబ్లీ మీడియా పాయింట్ వద్ద చెప్పారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.